ఖమ్మం బ్రాహ్మణ బజార్ శృంగేరి జగద్గురు మహాసంస్థానం భ్రమరాంబ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా తొలి సోమవారం షష్ఠి సందర్భంగా న్యాయవాది, ధర్మకర్త సర్వదేవభట్ల సోమశేఖర్ ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు బాదంపూడి కాళీప్రసాద్ పర్యవేక్షణలో బాదంపూడి శిశుకుమార్ శర్మ ప- అర్చక బృందం వేదమంత్రాల నడుమ స్వామివార్లకు పంచామృత అభిషేకాలు, నదీ జలాలతో అభిషేకం, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పరిసర ప్రాంత భక్తులు స్వామిని దర్శించుకుని ఆశీర్వచనం పొందారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతిరోజు రాత్రి గురువందనం, లలితా సహస్రనామం, కనకధారా స్తోత్రం, దక్షిణామూర్తి తోటకాష్టక స్తోత్ర సామూహిక పారాయణం, ప్రముఖులతో ఆధ్యాత్మిక ప్రవచనాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్తీక మాసోత్సవ విజయవంతానికి, దేవస్థానం అభివృద్ధికి భక్తులు, దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు. కార్యక్రమంలో సిబ్బంది, భక్త మండలి సభ్యులు పాల్గొన్నారు.
మే భూయశ్చ మే పూర్ణంచ మే పూర్ణతరంచ మే క్షితిశ్చ మే కుజమాచ మే నంచ మే క్షుచ్చ మే వ్రీహేశ్చ మే వాచ మే మాచాచ మే దిలాచ బుద్ధ్యాచ మే కల్వాంజనామోదు యాతే రుద్ర శివాద్రో దివావిష్టాః భేజదీయ శివారుద్రశ్చ భేజదీయ దయానో మృడ జీవదే ఇమాగం రుద్ర.
మందిలో ఉండకూడదండి.
ఓం ప్రాణాం త్వా గణపతకం భవామహే కవినాముపస్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానో దదాతనం గణపతయే నమః. స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వాసనామ సంవత్సరం ఏ కా శుద్ధ షష్ఠి సోమవారం, కార్తీక సోమవారం. ఈరోజు సోమవారం తెల్లవారుజామున మూడున్నర గంటల నుంచి ఉదయం పదిన్నర వరకు సోమవారికి పంచామృత అభిషేకాలు జరుగుతాయి. పంచామృతంతో అభిషేకం, విశేషమైనటువంటి అలంకారాలు చేస్తాం. ఈ సోమవారం రోజు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, కుంకుమది, గంధం, పుష్పాలతో అభిషేకం చేస్తాం. ఈరోజు విశేషం ఏంటంటే సాయంత్రం ఆకాశ దీపం పెడతాం. ఈ నెల రోజులు కూడా ఉదయం సాయంత్రం కూడా ఆరున్నరకి ఆకాశ దీపం వెలిగిస్తాం. సాయంత్రం మళ్ళీ దీపారాధన ఇత్యాది కార్యక్రమాలు చేస్తారు. కార్తీక సోమవారం నాలుగవ సోమవారాల్లో కూడా విశేషమైన అభిషేకాలు, పంచామృతాలు. మిగతా రోజుల్లో రోజుకు ఒకటి రెండు రోజు విభూది, నిన్న పంచదార చేసాం, రేపు గంధం, విభూది, అలాగే రోజుకో రకంతో ముప్పై రోజులు ముప్పై రకాల అభిషేకాలు చేస్తాం. అమావాస్య నాడు అన్నాభిషేకం. స్వస్తి.
అభిషేకం జరిపి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.